ఆటో డ్రైవర్లను కించపరుస్తూ జేసీ దివాకర్ రెడ్డి మాట్లాడిన మాటలను ఉపసంహరించుకోవాలని ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటియు జిల్లా కార్యదర్శి ప్రభాకర్ డిమాండ్ చేశారు.
బుధవారం కార్మిక కర్షక భవన్లో కర్నూలు మండల ఆటో డ్రైవర్ల సమావేశం శ్రీరామ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి AP Auto and Trolley Drivers Union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ మాట్లాడుతూ, జరిగే ప్రమాదాలు ఆటో డ్రైవర్లే చేస్తున్నట్టు దివాకర్ రెడ్డి మాట్లాడడం సరికాదని, ప్రమాదాలకు అనేక కారణాలు ఉన్నాయని, వాటిని విశ్లేషించకుండా ఆటో డ్రైవర్లే ప్రమాదాలకు కారణమంటూ చెప్పడం సరికాదని అన్నారు. ప్రభుత్వం నిరుద్యోగ సమస్యను ముందుగా పరిష్కరించాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగులు ఏదో ఒక వృత్తి చేసుకుని బతుకుతున్నారని, వీటిలో ఆటోలు నడుపుతూ అనేక మంది నిరుద్యోగులు వారి కుటుంబాన్ని పోషించుకుంటున్నారని ఆయన అన్నారు. అలాంటి వారికి ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రమాదాల నివారణకు పలు సూచనలు ఇవ్వాలి. కానీ సమాజంలో గుర్తింపు గల నాయకులు ఆటో డ్రైవర్లను తప్పులు సవరించుకోమని చెప్పాలి. కానీ ఆటో డ్రైవర్లను కించపరుస్తూ వారిని అవమానం చేయడం సరికాదని అన్నారు. ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమ పథకాలు అందించకుండా పెరుగుతున్న ధరలను నియంత్రించలేని నాయకులు డ్రైవర్ల గురించి మాట్లాడడం హేయమైన చర్య అని అన్నారు. ఆటో కార్మిక సంఘంగా ఇలాంటి వాటిని ఖండిస్తున్నామని వారు అన్నారు. డ్రైవర్లు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఆటోలు నడపాలని, ప్రమాదాలు ఆటోల వల్లే జరుగుతున్నాయన్న చెడ్డ పేరు తీసుకురాకుండా ప్రతి ఆటో డ్రైవర్ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని వారు ఆటో డ్రైవర్లకు సూచించారు. ఈ సమావేశంలో ఆటో యూనియన్ నాయకులు మహమ్మద్, చిన్న, కంగల్, ప్రసాద్, పెద్దయ్య, షేక్ షా, హనుమంతు మరియు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం.